నమస్తే, welcome but news Telugu. మనం ఈరోజు రంగారెడ్డి జిల్లా మోయినాబాద్ మండలం శ్రీరామ్ నగర్లో ఉన్నాము. ఇక్కడ కపిల్ అగ్రో ఫామ్ మామిడి తోటలో ఉన్నాము. ఇక్కడ పనిచేస్తున్న వంశీ గారితో మనం ఇక్కడ ఈ తోట గురించి తెలుసుకుందాం. వంశీ సార్ నమస్తే సార్.
సార్ నమస్తే.
ఇక్కడ మీరు ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తారు సార్? ఇక్కడ మీరు రీసెర్చ్ చేస్తారు ఎట్లా? మీరు ఒక్కసారి ఆ ప్రొఫైల్.
అదే నా పేరు వంశీ అండి. నేను ఇక్కడ లాస్ట్ 3 సంవత్సరాల నుంచి పని చేస్తున్నాను అనమాట. నా ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి నాది ఎంఎస్సీ అగ్రికల్చర్, స్పెసిఫిక్ వచ్చేసి హార్టికల్చర్ ఫ్రూట్ సైన్స్ అనమాట. సో ప్రజెంట్ ఇప్పుడు నేను పిహెచ్డి చేస్తున్నాను నేను. సో స్పెషల్గా నేను ఏంటంటే పండ్లకు సంబంధించిన తోటల గురించి ఇక రీసెర్చ్ వర్క్ అనేది చేస్తాను అనమాట. దాంతో వచ్చేసి స్పెషల్గా మనకి ఈ మామిడి పని చేస్తున్నాను ఇప్పుడు. గత 3 సంవత్సరాల నుంచి high density mango గురించి రీసెర్చ్ వర్క్ అనేది ఇక్కడ చేసుకుంటున్నాను నేను. నా పిహెచ్డి అక్కడ కంప్లీట్ అవుతుంది. At the same time job చేసుకుంటూ పిహెచ్డి ఇక్కడ చేసుకుంటున్నాను అనమాట, రీసెర్చ్ స్కాలర్గా.
ఇప్పుడు మీరు ఈ అన్ని తోటలు అన్నీ చూస్తారు ఇక్కడ మీరు?
అన్నీ చూస్తామండి, పండ్లకు సంబంధించిన అన్నీ చూస్తాము.
పండ్ల తోట అంటే ఏ తోట సార్?
మనకి ఇప్పుడు ఇక్కడ మనకి 12 రకాల తోటలు ఉన్నాయన్నమాట పండ్లకు సంబంధించింది. మామిడిలో మనకి కమర్షియల్ వెరైటీస్ అంటే మనకి హిమాయత్ కానీ, కేసర్ కానీ, దశర కానీ, ఆల్పైన్సో కానీ, ఈ వెరైటీస్ అన్నీ మన దగ్గర ఉన్నాయన్నమాట. అట్ the same time మనకి ఏంటంటే జాక్ ఫ్రూట్, పనసకాయ, మళ్ళీ ఇంకోటి మనకి అల్ల నేరేడు కానీ, ఫిగ్గు, అంజీరా, సో ఇవన్నీ తోటలు, మన సపోటా, మనకి జామకాయ, ఇవన్నీ పండ్ల తోటలు మన దగ్గర ఉన్నాయన్నమాట. అవన్నీ ఏంటంటే అడ్వాన్స్ అంటే ఇప్పుడు ఎట్లయితే మనకి జనరేషన్ అడ్వాన్స్కి వెళ్తుంది కదా, దాని తగ్గట్టు మనం వ్యవసాయ రంగాల్లో కూడా అడ్వాన్స్గా వెళ్ళాలని ఇజ్రాయల్ టెక్నాలజీ పద్ధతిలో హై డెన్సిటీ అంటే high density mango and high density plantation అనేది చేస్తున్నాం అనమాట.
Sir okay okay sir. ఇప్పుడు మనం ముఖ్యంగా ఈరోజు మామిడి తోట గురించి తెలుసుకుందాం. మీరు రకాలు చెప్పారు కదా, మీరు ఈ మామిడి తోట అసలు ఈ చెట్టు ఏ రకము, మీరు ఐడెంటిటీ పద్ధతిలో చెట్లు ఎన్ని మొక్కలు వేస్తున్నారు, దీని గురించి క్లుప్తంగా తెలియజేయండి సార్.
అవునండి, అదే
ఇది మామిడి తోట గురించి.
ఇప్పుడు నాకు తెలిసినంత వరకు అయితే మీరు ఇంత దగ్గరలో ఎప్పుడైనా చూసారా అండి మామిడి అంటే చెట్టుకి చెట్టు ఇంత ఇంత పెట్టాం కదా దగ్గరలో, ఎక్కడైనా చూసారా బయట?
అంటే ఎన్ని ఫీట్లు దూరం ఉంది సార్ ఇది?
ఇది వచ్చేసి మనకి చెట్టుకి చెట్టు 5 ఫీట్లు అనమాట. మనకి వరుస ఏదైతే వరుసకి వరుసకు వచ్చేసి 16 ఫీట్లు.
16 ఫీట్లు ఉంటుంది.
మనకు ఒక ఎకరాకు వచ్చేసి ఏంటంటే 500 నుంచి 550 చెట్లు కూడా పెట్టుకోవచ్చు, 700 చెట్లు కూడా పెట్టుకోవచ్చు. అది సూపర్ ultra high density. అప్పుడు 12/5 వస్తుంది. అంటే 12 ఏమో 12 వచ్చేసి మనకి వరుస, 5 5 వచ్చేసి మనకి చెట్టుకి చెట్టుకి గ్యాప్ అనమాట. దాంతో మనకి 700 చెట్లు కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడున్న ఈ పొజిషన్ ఏంటంటే మనం 550 చెట్లు పెట్టుకున్నాం ఒక ఎకర్కి, high Density plantation అనమాట.
okay okay. అంటే సార్ ఇప్పుడు మీరు ఐడెంటిటీ పద్ధతిలో మీరు ఇక్కడ కపిల్ అగ్రో ఫామ్లో చేస్తారు, ఓకే, ఈ మామిడి తోట చేస్తారు.
అవునండి,
కానీ మీరు వేరే రైతులకు కూడా, ఇతర ఇప్పుడు రైతులు ఉన్నారు, సాఫ్ట్వేర్లో పనిచేసే ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళు ల్యాండ్ తీసుకొని మేము కూడా చేస్తాం, మాకు ఇట్లాంటి తోటలు వేస్తానంటే మీరు వేసిస్తారా?
అవును, వేసిస్తామండి. ఇప్పుడు ఇక్కడ పర్టికులర్గా ఏంటంటే చాలామంది ఈ వ్యవసాయ రంగంలో కొంచెం చూద్దాము ఎట్లా ఉంటుందని యూత్ కూడా ఏంటంటే ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయాలి.
యూత్ కూడా వస్తారు కదా.
సో సాఫ్ట్వేర్ వాళ్ళు కానీ బిజినెస్ మ్యాన్స్ కానీ వాళ్ళు ఏంటంటే భూములు తీసుకుంటున్నారు అనమాట. సో వాళ్ళకి ఇక్కడ ప్రాబ్లం ఏమవుతుందంటే వాళ్ళు ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో ఒక స్టార్టప్ అనేది వాళ్ళకి ఐడియా రావట్లేదు. అంటే ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎట్లా స్టార్ట్ చేయాలి. సో వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు ప్లాన్స్ రకం కానీ ఎట్లా పెట్టాలి అవన్నీ తెలియదు అనమాట. సో దానికోసమై మేమేం చేస్తున్నామంటే మా సొంతంగా మన కపిల్ అగ్రో నుంచి మన సొంతంగా కన్సల్టెన్సీ సర్వీసెస్ అనేది ప్రొవైడ్ చేస్తామన్నమాట. ఈ కన్సల్టెన్సీ సర్వీసెస్ అనగా ఏంటంటే ఇప్పుడు ప్లాంటేషన్ సర్వీసెస్ ఉన్నాయి కదా, అందులో ప్లాంటేషన్ ఏంటంటే ఇప్పుడు ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ ఒక 2 ఎకరాలు ఒక పలానా చోట్ల తీసుకున్నాడు అనమాట. సో ఆయనకి ఏంటంటే ఒక మామిడి తోట పెట్టాలని ఉంది, దాంతోపాటు ఇంకా రకరకాల పండ్ల చెట్లు పెట్టుకోవాలి, మా ఇంటి వరకు ఉంటే బాగుంటుంది. మామిడి తోట వచ్చేసి ఏంటంటే కమర్షియల్గా కొంచెం అమ్ముకున్నాం, కొన్ని ఇంట్లో వరకు అయితే బాగుంటుంది అన్నట్టు అట్లా ఆలోచిస్తున్నారు అనమాట. సో ఇంకా కొంతమంది ఏంటంటే తోటలు పెద్ద పెద్ద తోటలు పెట్టాలని వాళ్ళు రైతులు కూడా ఉంటారనమాట. సో వాళ్ళకు కూడా ఏంటంటే మేము దగ్గరుండి ఏదైతే మన దగ్గర మనకి నర్సరీ ఉంది, మన కపిలాగ్రోలో వచ్చేసి నర్సరీ ఉంది, వర్మి కాంపోస్ట్ ఉంది, జీవామృతం ఉంది. సో ఇక్కడ ఏంటంటే మనకు ఎవరైతే మనకి ప్లాంటేషన్ కావాలనుకున్న వారికి ఏంటంటే మేమే నా సొంత నర్సరీ ప్లాంట్స్ తీసుకొచ్చి గుంత దువ్వి దాంట్లో 1 కేజీ వర్మి కంపోస్ట్ వేసి ప్లాంటేషన్ చేసి ఇస్తామన్నమాట. సో దానికి కావాల్సిన ప్రూనింగ్ అంటే దాంట్లో ఇంకోటి ఏంటంటే మనకి ప్లాంటేషన్ చేసిన తర్వాత ప్రూనింగ్ అనేది ముఖ్యంగా ఉంటుంది అనమాట. పెట్టిన తర్వాత సంవత్సరంలో 3 సార్లు ప్రూనింగ్ చేసుకోవాలి. సంవత్సరం చెట్టుకి ప్రూనింగ్ చేయకపోతే మనకి అంటే ఆ బ్రాంచెస్ ఏంటంటే అన్ఈవెన్గా వెళ్ళిపోతాయి అనమాట. సో ఒక స్టేట్ ఒక పద్ధతిలో పోమన్నమాట. అది కూడా మేమే చేసిస్తాము.
అంటే మీరు ఒక ఎకరానికి ఒక రైతు వేయాలనుకుంటే ఒక ఎకరానికి ఎంత ఛార్జ్ చేసేస్తారు సార్? ఎన్ని మొక్కలు పడతారు? అంటే మామిడి తోట
ఇప్పుడు చార్జెస్ అంటే ఇప్పుడు చార్జెస్ నేను డైరెక్ట్ చెప్పలేనండి. ఇప్పుడు ఒక్కొక్క కస్టమర్ మేబీ ఇప్పుడు చాలా లాంగ్ డిస్టెన్స్ నుండి ఉంటాడు, కొంతమంది దగ్గర ఉంటారు, కొంతమంది ఏంటంటే మేము చెట్లు తెచ్చుకుంటాం, మీరు ఓన్లీ ప్లాంటేషన్ చేసిస్తే చాలు అని అనుకుంటారు. సో దానికి సంబంధించిన ఏవైతే ఉంటాయో మనకి డైరెక్ట్ మనకి ఆఫీస్కి వచ్చి మాట్లాడితే ఇంకా డీటెయిల్గా చెప్తామన్నమాట. అది ఎట్లా అంటే ఇప్పుడు కొంతమందికి ఏంటంటే కొన్ని సైట్లలో ఏంటంటే ఇది అంటే హై డెన్సిటీకి సెట్ అవుతుంది లేదా, సో ఫస్ట్ మేము విజిట్ చేస్తాము. ఏదైతే మనకు సైట్ ఉంటుంది కదా, విజిట్ చేసిన తర్వాత మార్కింగ్ చూసుకుంటాము, అంటే మనకి ఎన్ని చెట్లు వస్తున్నాయి, ఇది సెట్ అవుతుందా లేదా. ఎందుకంటే ఫస్ట్ వాళ్ళకి చెప్తేనే వాళ్ళకి ఒక ధైర్యం ఇచ్చి దాన్ని బట్టి ప్రొసీడ్ అవుతాం అనమాట. దాంతో మనకి అమౌంట్ ఎంత అవుతుందో దాన్ని బట్టి మాట్లాడుకొని సెటిల్ చేస్తాం.
ఇప్పుడు మామిడి తోట పూత మీద ఉన్నట్టుంది కదా సార్ ఇది?
పూతమంది.
ఇది ఏ రకమైన మామిడి తోట సార్ ఇది?
ఇది వచ్చేసి మనకి దశరి వెరైటీ అనమాట. సో ఇది దీనికి డిమాండ్ అనేది చాలా హైగా ఉంటుంది. ఇది మనకి లాస్ట్ ఇయర్ వచ్చేసి మనకి కేజీ ఒక 150 నుంచి 200 మధ్యలో పోయింది. ఇది దశరి వెరైటీ కేజీ.
ఇది కేజీ
మనకి హై డెన్సిటీలో ఏంటంటే పర్ ఎకర్కి వచ్చేసి 7 నుంచి 8 టన్నులు తీసుకుంటాం అనమాట మామిడి తోట.
ఈ మామిడి తోట.
8 టన్నులు అంటే మామూలు విషయం కాదండి. మీరు 8 టన్నులు అంటే మనకి చాలా హై అనమాట. అదే ఇప్పుడు బయట పాతకాలం కాలం పద్ధతులు ఏంటంటే ఒక ఎకరాకి 100 నుంచి 120 చెట్లు మ్యాక్సిమం ఉంటుంది. అది కూడా ఏంటంటే మనకి 40 నుంచి 50 ఫీట్ హైట్ పోతాయి అనమాట. అక్కడ ఏమవుతుందంటే చాలా మందికి పైకెక్కి తెంపాలి, ఒకవేళ గాలి వచ్చినా అన్ని కింద పడతాయి. ఇప్పుడు ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు చూడండి మీరు, నా హైట్ ఎంత ఉంది, నాకే ఇప్పుడు ఇంతవరకు ఇప్పుడు కాయ వచ్చినప్పుడు ఇంతవరకు ఉంటుంది, ఈజీగా అందుతుంది నాకు. ఇప్పుడు ఒకవేళ నాకు లోపల ఉంది ఏంటంటే బెడ్ ఎక్కి నేను ఈజీగా తెంపుకోవచ్చు అనమాట ఇట్లా వేసుకో. సో కాయ డ్యామేజ్ అనేది ఉండదు, ఒక్కటి కూడా ఉండదు, అంటే 0% అనమాట. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు గాలి వచ్చినప్పుడు ఏమైందంటే మనకి ఇక్కడ అక్కడి నుంచి గాలి స్టార్ట్ అయినప్పుడు ఇట్లా ఇంతవరకు వచ్చేసరికి ఫోర్స్ అనేది తక్కువ అయిపోతుంది. దానివల్ల మనకి ఏదైతే గాలి వల్ల వచ్చే కొన్ని నష్టాలు ఉంటాయి కదా, ఎక్కువ నష్టాలు అనేది హై డెన్సిటీలో ఉండదు అనమాట.
దీనికి ఇప్పుడు పూత బాగానే కాసిందా సార్?
నాకు కాసింది. ఇప్పుడు మనకి 98% అంటే 98% పూత అనేది మొత్తం అన్ని చెట్లకు వచ్చింది అనమాట. చాలా మందికి హై డెన్సిటీలో దీంతో దగ్గర పెట్టారు కదా, అది రాదు కదా, చెట్టుకి చెట్టుకి అటాచ్ అయినప్పుడు రాదు కదా అనుకుంటారు కదా. నేను లైవ్లో మీకు చూపిస్తానండి. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇక్కడ చెట్టు మొత్తం మీకు లోపలికి వెళ్ళి చూసినా మీకు మొత్తం పూత అనేది ఉంది, చెట్టు మొత్తం పూత వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ చాలా మందికి కొంతమందికి అయినా సరే మాకు ఇట్లా పూత రావట్లేదు సార్ అది ఇది అని కొన్ని డౌట్లు ఉంటాయి అనమాట. అయితే దానికి ఏం చేయాలంటే ప్రూనింగ్ అనమాట, కత్తిరింపు. కత్తిరింపు అనేది సరిగ్గా ఉంటేనే మనకి పంట అనేది చేతికి వస్తుంది. కత్తిరింపు అనేది సరిగ్గా లేకపోతే చేతికి రాదనమాట. ఆ కత్తిరింపుకి సంబంధించిన కూడా మనం చేస్తామన్నమాట. ప్రూనింగ్ సర్వీసెస్ కూడా మనం ప్రొవైడ్ చేస్తామన్నమాట. మనం ఎందుకు చేస్తామన్నమాట, మనం ఇక్కడ ఉన్న ఈ లేబర్కి ఏంటంటే వర్కర్స్కి ఏంటంటే వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చినాం, ఎట్లా చేయాలి వాళ్ళకి ట్రైనింగ్ బట్టి వాళ్ళు ఏంటంటే డైరెక్ట్ ఏ కొమ్మ కట్ చేయాలి, ఏది ఉంచాలి, ఏది పెంచాలి, ఏది తగ్గియాలి. సో దాన్ని బట్టి ప్రూనింగ్ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే మంచి మంచి ఏదైతే మనకు కావాలో అదే గ్రోత్ వచ్చేసి దాంతో మనకి పూత వచ్చేసి గ్రోత్ అనేది వస్తుంది అన్నమాట.
ఇప్పుడు చలికాలం కదా సార్, ఇప్పుడు మంచు ఎక్కువ కురుస్తుంది కదా, ఇప్పుడు పూత కొంతమంది రైతులు ఏంటంటే పూత చక్కగా కాస్తలేదు మాది అని చాలామంది సమస్యలు రైతులు కూడా చెప్తారు.
మంచి ఒక వస్తుంది. అదే అండి. ఇప్పుడు దాన్ని కూడా ఇప్పుడు నాకు అదే దాని గురించి కూడా నాకు చాలామంది కాల్ చేశారండి.
మీరు ఎట్లా చేస్తారు ఇక్కడ మీ కపిల్లో?
ఇక్కడ నాకు ఇట్లా అయిపోతుంది, పూత మాడిపోతుంది. ఇప్పుడు ఇక్కడనే కాదు, ఇప్పుడు నా ఫామ్లో కూడా ఇప్పుడు చూసుకున్నట్టయితే అక్కడ పూత అనేది మొత్తం రాలిపోయింది. సో ఒకసారి చూద్దాం, మీకు చూపిస్తాను నేను లైవ్లో.
చూద్దాం సార్ ఒకసారి.
ఇక్కడ చూడండి, ఇప్పుడు పూత మొత్తం ఇక్కడ మొత్తం మాడిపోయింది, అంతా రాలిపోయింది. ఇది మనకి ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఇది పురుగు వల్ల రాలిపోయిందని అనుకుంటున్నాం కదా. పురుగు వల్ల రాలితే ఇప్పుడు ఏదన్నా ఇలా ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది ఒకటి ఉంది, మొత్తం పురుగు వల్ల నష్టమైనా ఏదన్నా ఒక 2-3 కాయలు అయితే సెట్ అవుతాయి మనకి. కానీ ఇక్కడ మొత్తం పోయింది. ఇక్కడ ఇది ఒక్కటి కూడా చూసుకో, మొత్తం పోయింది. ఇది పురుగు వల్ల కాదండి. ఇప్పుడు ఈ 4 ఏదైతే మనకు గత వారం కింద ఏదైతే మనకి ఈ వాతావరణం కొన్ని ఏదైతే చేంజెస్ అయినాయి కదా, దానివల్ల ఎక్కువ మంచు పడడం వల్ల కొంచెం పూత అనేది డ్యామేజ్ అయింది.
చలి
ఆ పూత కూడా ఏంటంటే నవంబర్లో స్టార్ట్ అయింది కదా, ఎర్లీగా స్టార్ట్ అయిన పూత అనేది డ్యామేజ్ అయింది. మళ్ళీ ఇది లేట్ స్టార్ట్ అయిన పూత అనమాట. ఇది కానీ ఇది కానీ ఇది బాగానే ఉంది. ఇప్పుడు మళ్ళీ ఇంకో చెట్టు చూసుకోండి, ఇప్పుడు కొన్ని చెట్లకు అట్లా అయిపోయింది. ఫస్ట్ వచ్చిన పూతకేమో కొంచెం మాడినట్టు అయింది, మనకు లేట్గా అయితే వచ్చే పూతకేమో బాగానే ఉంది. అది మంచిగా సెట్ అయితే మనకి ఫ్రూట్ సెట్ అనేది అవుతుంది అనమాట.
ఇప్పుడు ఖాతా ఎప్పటి నుంచి సార్ ఇది?
మనకి మేలో వచ్చేస్తుందండి మన ఖాతానే చేతికి అది.
ఇప్పుడు చిన్న చిన్న
ఆ పిందెలు కాస్తున్నాయండి. నేను ఇప్పుడు ఎట్లా అంటే మనకి ఈ పిందె దశలో కూడా చాలా తీసుకునే జాగ్రత్తలు చాలా ఉంటాయి అన్నమాట, పిందె రాలకుండా.
పిందె దశ తీసుకునే జాగ్రత్తలు ఏంటి సార్ ఇక్కడ పింద
ఇవి ఒకటి చూడండి, ఇప్పుడు మనకి పూర్తిగా ఈ రకంగా రావాలి. ఇంత కాయ అనేది మనకి చెట్టు పైన ఉంటేనే మనకి కావాల్సిన అంత దిగుబడి తీసుకోనికి మనకి వీలు ఉంటుంది అనమాట. అట్లా మామిడి తోటలో.
ఈ మామిడి తోటలో?
అయితే దీనికి మామిడి తోటలో ఇంకోటి ఏంటంటే టైం టు టైం పిచికారి అనేది చేసుకోవాలన్నమాట.
ఇప్పుడు మామిడి
చేసుకోకపోతే మనకి ఆ డ్యామేజ్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. కొంచెం పూత అనేది అక్కడిక్కడ ఏదైతే మనకి మాడిపోయిన పూత ఉంది కదా, అది కొంచెం వాతావరణం వల్ల అట్లా అవుతుంది. దానికి భయపడాల్సిన అవసరం లేదు. ఇంకా మనకి ఏదైతే కొంచెం పూత ఉంది కదా దాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటే చాలు, మనకు కావాల్సిన పంట మనం తీసుకోవచ్చు అనమాట.
నీటి యాజమాన్యం కానీ కలుపు యాజమాన్యం కానీ ఎట్లా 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 చేస్తారు?
నీటికి ఇప్పుడు నీటి ఆల్రెడీ మేము స్టార్ట్ చేసామండి. నీళ్ళు ఇప్పుడు రోజుకి 25 లీటర్ల నీళ్లు పెడుతున్నాం అనమాట. అట్లా కొంచెం దానికి తగ్గట్టు సాల్యుబుల్స్ ఏదైతే పొటాష్ కానీ బోరాన్ కానీ టైంకి ఒక ప్లాంట్కి ఒక 80 నుంచి 90 గ్రాములు ఇవ్వాలి మొత్తం కాయ సెట్ అయ్యేంత వరకు. బోరాన్ వచ్చేసి ఒక 25 గ్రాముల దాకా ఇవ్వాలన్నమాట. అట్లా మనకి టైం టు టైం చూసుకొని చెట్టుని చూసుకొని దాని ఎదుగుదల కాయ ఎదుగుదలను చూసి దాన్ని చూసుకొని మనకి కింద కావాల్సిన మందు అనేది డ్రిప్లో ఇచ్చుకోవాలన్నమాట.
ఇప్పుడు మొత్తం అంతా డ్రిప్ సిస్టమే కదా సార్ ఇది అంతా?
అంత డ్రిప్ సిస్టమ్ మనకి డ్రిప్ సిస్టమ్ ఉండడం వల్లనే మనకి టైం టు టైం వాటర్ అనేది వెళ్ళిపోతుంది అనమాట. డ్రిప్ సిస్టమ్ లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే మనము ఇంత పెద్ద ఫామ్లో మనం చూడలేము, ఎంత అని తిరుగుతాం, ఎక్కడని చూస్తాం. మనకి డ్రిప్ అయితే ఒక లీకేజ్ అయినా నాకు అక్కడ ఎర్రర్ మెసేజ్ అని వస్తుంది, దాన్ని బట్టి నేను రీకవర్ చేసుకుంటాను అనమాట. ఇంకోటి మా దాంట్లో ఏంటంటే ఇక్కడ మీకు నెంబర్ బోర్డులు కనిపిస్తున్నాయి కదా, అదేంటంటే మేము ప్రతి ఒక్క రోకి అంటే ప్రతి ఒక్క బెడ్కి నెంబర్స్ పెట్టుకున్నాం అనమాట. A, A, B, AB, AC అట్లా. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బీటీ 100 చెట్టుకి ఏంటంటే ఇక్కడ ఒక లీకేజ్ అవుతుంది. నేను ఒక వర్కర్కి చెప్పాలి ఇక్కడ లీకేజ్ అవుతుందంటే వాడు ఎక్కడని పోతాడు. ఇప్పుడు మామిడి తోటలో లీక్ అవుతుంది, వాడు మొత్తం తిరిగేసరికి ఒక గంట అవుతుంది, వాడు దొరకదు ఆయన. అప్పుడే బీటీ కాడ 100 అంటే వాడు డైరెక్ట్ ఇడికి వస్తాడు. దాని ద్వారా మనకి ఈజీగా ఉంటుంది అనమాట. వాడు వచ్చేసి ఒక 5 నిమిషాలు మనకి రికవర్ చేసి చెప్పేసి వెళ్ళిపోతాడు. అట్లా
ఓ మళ్ళీ డ్రిప్ ఎక్కడ లీక్ అయిందో మళ్ళీ ఇప్పుడు
అక్కడ ఎక్కడ లీక్ అయిందో మనకి ఈజీగా వాడు మనకి జాయింటర్ పెట్టేస్తాడు అనమాట. మనకి వాటర్ లీకేజ్ అనేది ఎక్కడ వృధా అనేది ఎక్కడ ఉండదు అనమాట. అట్లా డబ్బాలు అది మనకి ఇప్పుడు మనకి ఏ పండ్ల తోటలైనా మనం మెయిన్గా డ్యామేజ్ అంటే ఎక్కువ డ్యామేజ్ అనేది పండుగ వల్ల అనేది వస్తుంది.
అక్కడక్కడ డబ్బాలు పెట్టి
పండుగ అనేది మీరు వినొచ్చు, చాలామందికి తెలుసు రైతులకి.
అవును పండుగ.
ఈ పండుగ అనేది నివారణ ఇప్పుడే తీసుకోవాలి. కాయ సైజు వచ్చిన తర్వాత పండు నివారణ అనేది పని చేయదు. కాయ ఎప్పుడైతే ఇప్పుడు నేను చూపించాను కదా, ఆ దశలో ఉన్నప్పుడు దానికి ముందే దానికి కావాలని నివారణ చేసుకుంటేనే మనకి పండుగ నుంచి తప్పించుకోగలుగుతాం. అప్పుడు కానీ నివారణ చేసుకోకపోతే చాలా కష్టాలు ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ మీరు అడిగారు కదండి, ఇది వచ్చేసి ఫ్రూట్ ఫ్లై బాక్స్ అనమాట. ఇది ఒక ట్రాప్ లాంటిది ఇది. సో దీంట్లో మనం ఏం చేస్తామంటే ఈ కాయిల్ ఉంది కదా అండి, ఈ కాయిల్ అనేది మనం ట్రీట్మెంట్ చేస్తామన్నమాట కొన్ని కెమికల్స్తో, మెలాతోని కానీ మిథైల్ ఇగోనాల్ కానీ ఇథనాల్తో మనము ఒక ఫార్ములా అనేది మేము పెట్టుకున్నాం అనమాట. దాని ద్వారా ఏంటంటే ఈ కెమికల్ నుంచి రిలీజ్ అయ్యే ఆ స్మెల్ ఏదైతే ఉంటుంది కదా పండుగని అటాచ్ చేస్తుంది అనమాట. అది చేసినప్పుడు ఏమవుతుంది అంటే ఈ హోల్ నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత దానికి బయటికి రావడానికి వీలుండదు. ఆ స్మెల్కి ఏంటంటే ఇన్హలేషన్ స్టాప్ అయ్యి దానికి నర్వస్ సిస్టమ్ మొత్తం ఆపోయిన తర్వాత చనిపోతుంది అందులోనే. అయితే మేము ఏం చేస్తామంటే ఒక 2 నెలలకు ఒకసారి ఇది చేంజ్ చేస్తాం అనమాట. కాయిల్ ట్రీట్మెంట్ చేసి లోపట్టేస్తాం. దానికి ఇక్కడ డేట్ రాసుకుంటాం మనం. ఇప్పుడు డేట్ ఉండాలి కదా మనకి, డేట్ ఉంటే మళ్ళీ ఇప్పుడు ఈరోజు ఏదైతే మనం ప్లేస్ చేస్తే కట్ చేసి ఈరోజు డేట్ రాస్తాడు
21/10/2000
2025. ఇప్పుడు మనకి లేటెస్ట్ డేట్ వచ్చేసి 4/2/26 ఉందన్నమాట. అంటే ఇంకొక మనకి ఇంకొక 2 నెలలు టైం ఉంది. నాకు తెలిసి ఒక వారం అయింది చేంజ్ చేసి. మొత్తం ఇది మనకి 60 రోజులు పనిచేస్తుంది మందు. వారంకి ఒకసారి ఏం చేస్తాడంటే ఇప్పుడు వర్కర్ వచ్చేసి ఇక్కడ ఈ పండుగ ఇవి ఉన్నాయి కదా, ఇవి మొత్తం క్లీన్ చేసుకుంటాడంట. ఇవి క్లీన్ చేసుకొని మళ్ళీ మూత మీద పెట్టేస్తాడు. అట్లా ఆ విధంగా ఇలా మనం పండుగ అనేది మనం నివారణ అనేది చేసుకోవచ్చు అనమాట. దీనివల్ల మనకి ఎక్కువ మందులు చెట్టుకు కొట్టాల్సిన అవసరం ఉండదు అనమాట.
అంటే ఒక పండుగ ఒకటే వస్తుంది సార్, ఇంకేమన్నా వస్తాయా సార్ వీటికి రోగాలు?
పండుగ అనేది ఒక రకం అంతే. ఇంకా చాలా రోగాలు ఉంటాయి.
ఇంకేమేమి రోగాలు వస్తాయి సార్ మామిడి?
ఇప్పుడు దీనికి లీఫ్ హాపర్స్ అని ఉంటాయి అన్నమాట. పచ్చదొమ్మ కానీ, త్రిప్స్ కానీ, తామర పురుగు కానీ ఇలాంటివి ఉంటాయి అన్నమాట. ఈ ఏదైతే మనకి తేనె మంచు పురుగు అని ఒకటి ఉంటుంది. తేనె మంచు పురుగు నివారణ చేసుకోకపోతే మనకి 90% అంటే 90% క్రాప్ అనేది మనం నష్టపోతాం అన్నమాట. దానికి కూడా కొన్ని నివారణ చేసుకోవాలి, కొన్ని పిచికారాలు చేసుకోవాలన్నమాట తేనె మంచు పురుగుకి. ఇంకా బూడిద రోగం అనమాట, అంటే పౌడరీ మిల్లేమంటాం మనము. ఆ బూడిద రోగం ఏంటంటే మెయిన్లీ ఈ ఏదైతే మనకు పూత దశలు ఉంటాయి కదా అప్పుడు వస్తుంది అనమాట. సో దీనికి ఇట్లా దీనికి వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే మొత్తం పూత అనేది రాలిపోతుంది, మొత్తం నాశనం అయిపోతుంది అన్నమాట. దానికి ముందుగానే మనము కావాల్సిన పిచికారీ చేసుకుంటే మనం ముందుకు వెళ్ళగలుగుతాం.
పిచికారీలు చెప్పి చేసుకుంటే మంచిగా అవుతుంది అంటారు.
మళ్ళీ కాయ యొక్క బఠానీ సైజు వచ్చిన తర్వాత మనకి త్రిప్స్ అనమాట, తామర పురుగులు అంటాం కదా, ఆ త్రిప్స్కి కూడా నివారణ చేయకపోతే కాయ మీద మచ్చలు అనేది వస్తాయి అన్నమాట. మనకు కొన్ని చూస్తాం కదా మార్కెట్లో కాయ పైన నల్లగా మచ్చ ఉంటుంది కదా, అది ఆ త్రిప్స్ వల్ల అనమాట. అది కూడా నివారణ చేసుకోవాలి టైం టు టైం.
ఇప్పుడు ఆ కాయకు ఇప్పుడు నివారణకు ఇప్పుడు పురుగులు వచ్చినప్పుడు చీడపీడల యాజమాన్యంలో పిచికారీ ఏం చేస్తారు సార్ మీరు?
పిచికారి అంటే దానికి కొన్ని ఫార్ములాస్ ఉన్నాయండి. దానికి మీకు ఎవరికన్నా దానికి కావాలంటే పర్సనల్గా మీరు అడగవచ్చు, దాన్ని బట్టి నేను చెప్తాను. నేను కింద ఉన్న నెంబర్ చేయవచ్చు.
కింద నెంబర్ ఫోన్ చేయమంటారు.
ఇప్పుడు నేను డైరెక్ట్ ఇప్పుడు ఒక పిచికారి చెప్పేస్తాను నేను. దాంతో ఏంటంటే అది కొడుతూనే ఉంటుంది అనమాట. ఫస్ట్ అది దానికి సంబంధించిన పురుగైనా కాదా అని నాకు క్లారిటీ ఇచ్చిన తర్వాత నేను చెప్తాను అనమాట. ఇప్పుడు నేను పిచికారి ఇది కొట్టుకోవాలంటే అది కొడుతూనే ఉంటుంది అనమాట. అందుకే అది కొంచెం ఎక్కువ పిచికారి అయినా చేయొద్దు ఎప్పుడు కూడా చెట్టుకి అట్లా.
ఇప్పుడు పింద పడ్డదే కదా సార్ మామిడి, కాయ అయ్యేసరికి ఎన్ని రోజులు టైం పడుతుంది సార్ ఇది?
ఇంకా మాకు 2 నెలలు టైం పడుతుందండి మొత్తం కాయన.
2 నెలల టైం.
మే మే 2 నుంచి మనకి కాయ అనేది చేతికి స్టార్ట్ అవుతుంది. మే ఎండ్ వరకు మనకు వస్తూనే ఉంటుంది అనమాట పంట.
ఇది మార్కెటింగ్ సార్ ఇది?
మార్కెటింగ్ మాకు ఓన్ మార్కెటింగ్ ఉంది ఇప్పుడైతే ప్రస్తుతం. సో బయట కూడా ఈ వెరైటీకి అనేది చాలా డిమాండ్ అయితే ఉన్నది. ఒక మా మార్కెట్ అనే కాదు, బయట కూడా ఎక్స్పోర్ట్కి కూడా చాలా మార్కెట్ చాలా డిమాండ్ ఉన్న కాయ అనమాట ఇది. మా నుంచి మేము మార్కెటింగ్ కూడా కాకుండా ఎక్స్పోర్ట్ ఏదైతే బయటి దేశాలకు కూడా కొంచెం ఎగుమతి అనేది చేస్తున్నాం అనమాట. ఇప్పుడు మనకి ఇది మొత్తం కలిపి 14 టన్నులు వస్తాయి. ఒక 6 నుంచి 7 టన్నులు మా వరకు ఉంచుకొని మిగతాది అనేది ఎక్స్పోర్ట్కి పంపిస్తున్నాం. అక్కడ కూడా కొంచెం ఎక్కువ మోతాదులో అమౌంట్ వచ్చే అవకాశం ఉంటుంది అనమాట.
ఇప్పుడు మీరు కూడా ఇతర రైతులకు ఇలాగ తోటలు వేసి ఇప్పుడు ఇజ్రాయెల్ టెక్నాలజీ తోటి మీరు వేపిస్తారా సార్ వాళ్ళకు కూడా?
ఏపిస్తామండి. ఎవరికైనా కొంతమందికి ఇట్లా చేయాలనుకున్న వాళ్ళకైతే తప్పకుండా మేము కూడా దగ్గరుండి వాళ్ళకి చెప్తామన్నమాట. సో దాంతో ఓన్లీ చాలామంది ఏంటంటే బయట ప్లాంటేషన్ చేసి తర్వాత వెళ్ళిపోతారు అనమాట. దాని తర్వాత మళ్ళీ వాళ్ళు ఏం చూసుకోరు. మా దగ్గర ఏంటంటే పెట్టిన తర్వాత కూడా మీకు ఏమైనా సమస్యలు ఉంటే, అంటే పురుగుకి సంబంధించిన సమస్యలు ఉంటే, లేకపోతే ఇలా ఇలా అవుతుంది సార్, చెట్టు చనిపోతుంది సార్ అంటే దాన్ని కూడా ఏం నివారణ చేయాలి అనేది మేమే చెప్తామన్నమాట. మా నుంచి ప్లాంటేషన్ చేసుకుంటే దానికి ఏ టైం ప్రూనింగ్ ఉంటుందో వాళ్ళు మర్చిపోతారు. అదే మేమే గుర్తు చేసి మేమే వచ్చి కట్ చేసి మరీ వెళ్తామండి. అట్లా ఉంటుంది మా సర్వీస్ వచ్చేసి ఆ రకంగా ఉంటాయి అన్నమాట. దానివల్ల ఎక్కువ ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు రైతు కానీ ఎవరైనా సరే, పంట పెట్టుకున్న వాళ్ళు ఎవరైనా సరే.
సార్ ఇది మల్చింగ్ కవర్ లాగా ఉంది, ఇది అదేనా సార్? ఇది కలుపు నివారణ కోసమే కదా చేసేది.
కాదండి, లేదా మల్చి
ఓకే సార్, ఇప్పుడు కొంతమంది రైతులు సాయిల్ టెస్ట్ వాటర్ టెస్ట్ చేపిస్తారు కదా సార్.
అవునండి
ఇప్పుడు ఆ టెస్ట్ చేయించడం వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి సార్ రైతులకి?
ఉంటాయండి. ప్రతిదానికి ఒక రీజన్ ఉంటుంది. ఇప్పుడు మామిడికి ఏంటంటే ఒక రకమైన పోషకాలు ఉండాలి భూమిలో. పిహెచ్ కానీ, ఈసీ కానీ, ఆర్గానిక్ మ్యాటర్ కానీ కొన్ని రకమైన పారామీటర్స్ ఉంటాయన్నమాట. ఇప్పుడు ఒక వెరైటీ, ఇప్పుడు దశరికి ఏంటంటే పిహెచ్ 6 నుంచి 7 ఉండాలి. సో ఒక్కొక్క కాలాజామునికి ఏంటంటే 7 నుంచి 8 ఉండాలి. ఇంకొక జాక్ ఫ్రూట్ ఏంటంటే 10 నుంచి 12 ఉండాలి. అట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకం పిహెచ్ ఉంటుంది అనమాట, ఈసీ ఉంటుంది అనమాట. ఒక చెట్టుకి తగ్గట్టు ఆర్గానిక్ మ్యాటర్ ఉంటుంది. సో దాని గురించి ఒకవేళ మీరు ఈ దాంట్లో నేను ఎగ్జోటిక్ వెరైటీ పెట్టుకోవాలి అంటే బయటి మన దగ్గర పండేది కాకుండా ఏదైతే ఎగ్జోటిక్ అంటే బయట నుంచి వచ్చే వెరైటీని పెట్టుకోవాలనుకున్న వాళ్ళకి ఏంటంటే సాయిల్ టెస్ట్ కానీ వాటర్ టెస్ట్ కానీ చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత దాంట్లో ఏదైతే పోషకాలు ఇంత ఉన్నాయి దాని తగ్గట్టు మనం ఇట్లా వెళ్తే నివారణ చేసుకుంటే మనం పండియగలుగుతాం అనమాట. ఇంకోటి చాలామందికి ఏంటంటే ఇప్పుడు పంట రాదు. పంట రాని వాళ్ళకి ఏంటంటే ఆ భూమిలో నైట్రోజన్ లెవెల్స్ ఎంత ఉన్నాయో తెలియదు. ఆ నైట్రోజన్ లెవెల్స్ కానీ ఆర్గానిక్ మ్యాటర్ కానీ పిహెచ్ కానీ ఈసీ కానీ తెలుసుకోవడానికి ఈ సాయిల్ టెస్ట్ ఏదైతే మట్టి పరీక్ష అనేది చేసుకోవాలన్నమాట. అట్లా.
ఇప్పుడు మట్టి పరీక్షలు చేస్తారు కదా సార్, మీ దగ్గర టెక్నాలజీ మీరు వాడుతున్నారా లేకపోతే సైంటిస్ట్ వాళ్ళే వచ్చి చేస్తారు ఇక్కడ?
అవునండి. మా దగ్గర లేదండి, మేము లాస్ట్ ఇయర్ నుంచి మాకు సొంతంగా మేము ల్యాబ్ అనేది మేము తయారు చేసుకున్నాం అనమాట.
మీ సొంత ల్యాబే ఉంది ఇక్కడ మొత్తం?
సొంత ల్యాబ్ అండి. నేను చూపిస్తాను, నేను లాస్ట్లో చూపిస్తాను. అది సొంత ల్యాబే ఉంది మాకు. ఇప్పుడు ఇక్కడ ఏదైతే మనకి ఇక్కడ ఎక్స్పెరిమెంట్ రీసెర్చ్ వర్క్ అని చెప్పాను కదా నేను, నాకు సాయిల్ ఏదైతే సంబంధించిన మేము అక్కడే చేసుకుంటాం అనమాట. మా ల్యాబ్లోనే చేసుకుంటాం. దానికి సపరేట్ డిపార్ట్మెంట్ అనమాట. అక్కడ సాయిల్కి ఏదైతే మట్టికి సంబంధించిన వ్యక్తులు ఉంటారనమాట. వాళ్ళు కూడా పిహెచ్డి పిఎంఎస్సి చేసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు మట్టి పరీక్ష అనేది వాళ్ళు చేసుకుంటారు అనమాట. నేను మట్టి కలెక్ట్ చేసి వాళ్ళకి ఇస్తే మనకి రిజల్ట్ ఇస్తారనమాట వాళ్ళు.
అంటే ఇప్పుడు సంవత్సరం సంవత్సరం చేపిస్తారా సార్ మట్టి పరీక్షలు మీరు?
సంవత్సరం 6 నెలలకు ఒకసారి చేపిస్తామనమాట.
ఆంధ్రలోకి ఒకసారి చేపిస్తారు.
మట్టి పరీక్ష ఒకటి, మళ్ళీ ఇది ఆకు పరీక్ష అనమాట. లీఫ్ అనాలిసిస్ అనమాట.
ఆకు పరీక్షలు కూడా చేపిస్తారా?
ఆకు పరీక్షలు కూడా చేపియాలన్నమాట. అంటే ఎంత పిచికారి పడుతుంది, ఏమైతుంది, అంటే ఆకు తీసుకుంటుందా లేదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను 1 లీటర్ మందు కొడుతున్నా ప్రతి సంవత్సరము, దీనికి హాఫ్ లీటర్ సరిపోతుంది. నువ్వు లీటర్ అంటే ఎక్కువ కొడుతున్నావు అంటే నేను నెక్స్ట్ టైం ఏం చేస్తా, రిజల్ట్ చూసుకొని దీనికి ఎక్కువ అయిపోతుంది కొంచెం తక్కువ వేసుకొని కొట్టుకుంటే నాకు కొంచెం మెలుగుతుంది కదా. ఇప్పుడు 1 లీటర్ అని కాదు, మొత్తం ఫామ్కి వచ్చేసి నాకు 10 లీటర్లు అవుతుంది, అంటే 9 లీటర్లు మెలిగినట్టే కదా. సో ఆ విధంగా మనకి లీఫ్ అనలైజ్ చేసుకుంటే దాంతో పాటు మనం ముందుకెళ్ళొచ్చు అనమాట. అట్లా
కామన్గా రైతులు సార్ మట్టి పరీక్షలు నీటి పరీక్షలు చేస్తారు, కానీ ఆకుల పరీక్ష ఫస్ట్ టైం వింటున్నాం మేము ఇది.
ఆకు పరీక్ష అనేది అది కూడా ఉంటుందండి, అది కూడా రీసెర్చ్ వరకు అదొక పెద్ద భాగం అనమాట.
ఇప్పుడు గవర్నమెంట్ ఆర్గనైజేషన్ కూడా చేపిస్తున్నారు సార్ బయట రైతులకు.
చేపిస్తారు, బయట కూడా చేపిస్తారండి.
అంటే ఇప్పుడు ఆకు అంటే ఎట్లా తీసుకోవాలి ఆకు? ఇప్పుడు
ఆకులు అంటే మనకి ఇప్పుడు ఇది ఉంది కదా, ఒక కొమ్మ ఉంది, ఇప్పుడు ఒక కొమ్మ ఉంది కదా, ఇందులో నుంచి 4 ఆకులు తీసుకుంటారు అనమాట. అట్లా డిఫరెంట్ అంటే 4 కొమ్మలకి 4 4 ఆకులు తీసుకొని పట్టుకొని దాన్ని పౌడర్ చేస్తారు. దానికి ఇంకొక పెద్ద ప్రాసెస్ ఉంటుంది, దానికి కొన్ని పారామీటర్స్ కూడా ఉంటాయి అనమాట. అవన్నీ ఒకటేసారి చెప్తే అర్థం కాదు. సో అట్లా తీసుకొని దానికి కావాల్సిన రిజల్ట్ అనేది ఇస్తామన్నమాట.
కామన్గా ఒక రైతు వచ్చి నేను కూడా ఆకులో టెస్ట్ చేయించాలి అనుకుంటాడు.
అవునండి,
ఆ రైతు వాళ్ళు పంపిస్తారు కదా, వ్యవసాయ అధికారులు పంపిస్తారు మండల స్థాయిలో.
అవును అవును,
వాళ్ళు ఎలా పంపించాల్సి వస్తుంది వాళ్ళని ఆకులని?
వాళ్ళకి చెప్తాం మేము.
ఒక్కొక్క చెట్టు ఎన్ని ఆకులు తీసుకోవాలి?
ఇప్పుడు ఒక చెట్టు నేను చెప్పాను కదా, ఒక బ్రాంచ్ నుంచి ఒక 4 ఆకులు తీసుకుంటే సరిపోద్ది మనకి.
అంటే తోట అంతా తీసుకునే అవసరం లేదా?
తోట అంటే తీసుకోవాల్సిన అవసరం లేదు. తోట అంటే తీసుకుంటే మళ్ళీ మనకి ఇప్పుడు ఏంటంటే ఎక్కువ అమౌంట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 500 చెట్లు ఉన్నాయి నాకు. ఒక లైన్లో ఒక చెట్టుకి తీసుకున్నాం, రెండోది, మూడోది ఆల్టర్నేట్ అంటే ఒక్కొక్క ఆల్టర్నేట్ లైన్లో నాకు 8 లైన్లో 4 శాంపుల్ తీసుకుంటే సరిపోద్ది అనమాట. అది ఒక చెట్టు నుంచి డిఫరెంట్ అంటే 4 కొమ్మల నుంచి 4 4 ఆకులు తీసుకుంటే మంచిది. ఎందుకంటే నేను స్ప్రేయింగ్ చేసేటప్పుడు అన్నిటికీ ఈక్వల్గా చేస్తాను కదా నేను.
అవును.
సో దాన్ని బట్టి మనకి రిజల్ట్ వస్తుంది అనమాట. ఈ వాటర్ ఇప్పుడు నీళ్ళు అనగా నీళ్ళ పరీక్ష కూడా చేస్తామన్నమాట. నీళ్ళ పరీక్ష మెయిన్ ఎందుకు చేసుకోవాలంటే అందులో మనకి సాల్ట్ అంటే సాలినిటీ లెవెల్స్ అనమాట. సాల్ట్కి సంబంధించిన లెవెల్స్ ఎంత ఉన్నాయి, ఈ నీళ్ళు మనకి చెట్టు తీసుకోగలుగుతుందా లేదా, సో ఆ రిజల్ట్ కూడా ఇస్తామన్నమాట. అట్లా డైరెక్ట్ మా ఫామ్ కనే కాదు, బయట నుంచి వచ్చి కూడా చేయించుకుంటున్నారు చాలామంది. ఎవరికైనా అవసరం ఉన్నా వాళ్ళు కూడా చేయించుకోవచ్చు అనమాట.
ఇంకా మామిడి తోట గురించి ఇంకా ఏమైనా ఉన్నాయా సార్? ఇంకా ఇంతేనేగా
ఇంకా అంటే మీకు ఇంకా ఏమైనా డీప్గా కావాలి చాలామందికి ఏంటంటే కొంతమంది ఇంకా నేను చెప్పిన రోగాలు కాకుండా ఇంకా కొత్తగా కూడా ఉంటాయి అన్నమాట. సో వాటి గురించి ఏమన్నా ఉంటే వాళ్ళు నాకు కాల్ చేసి అడగొచ్చు. ఫొటోస్ పెడితే దాని తగ్గట్టు ఏదైతే మీరు పిచికారి అడిగారు కదా నేను ఇస్తాను అనమాట. అట్లా అన్నీ అందరికి ఇస్తాము.
మీరు సలహాలు సూచనలు అందరికీ ఇస్తారన్నమాట.
కొంతమందికి ఎవరికైతే ఇంకా తోతున్న వాళ్ళకి నాకు కొంచెం దగ్గరుండి చూసి చెప్తే బాగుంటుంది సార్ అన్న వాళ్ళకి కూడా ఫీల్డ్ విజిట్ చేస్తాను అనమాట. అది ఒకరోజు ముందు కాల్ చేసి చెప్తే మీకు అపాయింట్మెంట్ ఇచ్చి ఆ రోజు వచ్చి చూసిన తర్వాత మీకు ఏం కావాలో అది రాసిస్తాం. దాన్ని బట్టి మీరు ముందుకు వెళ్ళిపోవచ్చు అనమాట.
ఓకే, thank you Vamsi గారు.
Thank you sir.
ఎవరైనా రైతులు ఇంట్రెస్ట్ ఉన్న రైతులు ఈ మామిడి తోటకు రావచ్చు. మేము మళ్ళీ కాయలు అయిన తర్వాత కూడా ఈ తోటకు వస్తాం, ఒకసారి మళ్ళీ చూస్తాం, మళ్ళీ వీడియో చేస్తాం, తప్పకుండా చూడండి. ఇది మొయినాబాదు రంగారెడ్డి జిల్లా శ్రీరామ్ నగర్లో ఉంది ఈ కపిల్ అగ్రో ఫామ్. ఇక్కడికి ఎవరైనా సోమవారం నుంచి శుక్రవారం వరకు సందర్శించడానికి రావచ్చు. ఇక్కడ కింద ఫోన్ నెంబర్ చేస్తే వాళ్ళు అడ్రస్ ఇస్తారు, మీకు గూగుల్ మ్యాప్ ద్వారా కూడా ఇక్కడికి రావచ్చు. మా but news ప్రేక్షకులకు ముఖ్యంగా చెప్తున్నా, మీరు దయచేసి మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మేము ఇంకా ఫర్దర్ వీడియోలు చేయడానికి ఛాన్స్ ఉంటుంది. దయచేసి మీరు అందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా రైతులకి వాళ్ళ తోటలు కూడా వాళ్ళ వీడియోలు కూడా చేయాలంటే కూడా మమ్మల్ని సంప్రదిస్తే మేము కూడా మీ దగ్గరకు వచ్చి వీడియోలు తీస్తాం. మా నెంబర్ కింద ఉంటుంది, మీరు మా నెంబర్ కూడా కాంటాక్ట్ కండి. దయచేసి 9848824763కి ఈ నెంబర్కి చేయండి. తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఏ రైతు దగ్గరికైనా మేము వచ్చి వీడియోలు చేస్తాం. Thank you.